కార్మికులు తప్పుపడడానికి ఎక్కడ ఆస్కారం లేదు. ఈ టెంట్లో కూర్చున్న వాళ్ళు అందరూ కూడా నాయకులు, ముఖ్యమైన కార్యకర్తలు కాబట్టి సెలవు రోజులు కూడా ఇక్కడ రమ్మని, మన బంద్ రోజులు కూడా రమ్మని చెప్పి చెప్పంటే వచ్చున్నారు. మనంతా అర్థం చేసుకోవాల్సింది, లోపం ఏదన్నా ఉంటే మన నాయకత్వ లోపం తప్ప కార్మికులు డ్యూటీలకు వెళ్ళారు, కొద్దిమంది వెళ్ళారనో ఉన్నారనో పర్సంటేజ్ తగ్గిందనో పెరిగిందనో వాళ్ళు తప్పుపడడానికి లేదు. ఆలోచన చేద్దాం ఒకసారి, మనందరం కూడా రివ్యూ చేద్దాం. కావాలంటే ఎంతమంది నాయకులు మీటింగ్ లో చెప్పారు అక్కడ ప్లాంట్ లో, ఎన్ని మీటింగ్లు ఎంతమంది నాయకులు అటెండ్ అయ్యారు, ఎంతమంది ప్లాంట్ లో 4 రోజులు తిరిగాం మనం. దాన్ని బట్టే సమితలు జరుగుతుంటాం. అది లేకుండా ఇక్కడ కూర్చొని గేట్ వేసేసుకోవడం వాళ్ళ జంటలో జెండా ఊపే తాగిపోయే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు తప్పు పట్టొద్దు, వాళ్ళు తప్పు పట్టొద్దు. అది షాప్ ఫ్లోర్ నాయకుడి దగ్గర నుంచి, షాప్ ఫ్లోర్ నాయకుడి దగ్గర నుంచి పై స్థాయి మా స్థాయి నాయకుల వరకు కూడా అర్థం చేసుకొని ఆలోచించాల్సిన పరిస్థితి ఇది. ఇదే స్టీల్ ప్లాంట్ లో గతంలో జరిగిన 10 సంవత్సరాల్లో 100కి 100% సమ్మెలు జరిగినాయి. ఎందుకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది? 5 గంటల గేట్ దగ్గర రావడానికి కూడా అవకాశం లేదా మనకి? పట్టుమని 10 మంది కూడా ఉండరా? ఎలా నాయకత్వం వహిస్తాం మనం? కాబట్టి ఆలోచన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడి నుంచి ఆలోచన చేయాలా, గుండెల్లోంచి. పై పై మాటలు కాదు. దయచేసి చేస్తే సీరియస్ ఉద్యమం చేద్దాం, లేదా వదిలేద్దాం, పోదాం ఇంటికి పోదాం మనం కూడా. ఇంకోటి వస్తాడు నాయకుడు, మన శాశ్వతం కాదు. అంటే 12 మంది లేరు పొద్దున్న, ఎక్కడ పోయినారు? కాబట్టి భవిష్యత్తులో ఉద్యమం నిలబెట్టాలని, ఉద్యమం ఫెయిల్ అయితే ఇక్కడ నాయకుల మీద మాత్రమే పడదండి, అందరి మీద పడుతుంది, ఈ చుట్టుపక్కల ప్రాంతమే పడుతుంది, ఈ వ్యవస్థ మీద పడుతుంది, రాబోయే జనరేషన్ మీద పడుతుంది. మనం రిటర్న్ బయటికి పోవచ్చు, ఓ జనరేషన్ బయటికి వెళ్ళిన రెండో జనరేషన్ మనం కూడా సిద్ధంగా ఉన్నాం వెళ్ళిపోవడానికి. మూడో జనరేషన్ జాయిన్ అయి ఉన్నారు పిల్లలు, తర్వాత జనరేషన్ పరిస్థితి ఏంటి? ఈ భూములు త్యాగాలంటే నాకు చెప్పుకున్నాయి. ఇవన్నీ నిలబడాలంటే ప్రతి ఒక్కరూ మనసు ఆలోచించి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఆ చేసేటప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో పెద్ద పార్టీలకు ఉన్నటువంటి ycp కానీ, తెలుగుదేశం కానీ, jenasena కానీ ముందుకు వస్తాయి. అవి ముందుకు వచ్చినప్పుడు మాత్రమే bjp సమాధానం చెప్పు తప్ప bjp మన సమాధానం చెప్పదు. ఈ ముగ్గురు పట్టుకుంటే ఇటు కమ్యూనిస్టులు ఏడైతే ఖచ్చితంగా bjp సమాధానం చెప్పాలి. రేపొద్దున పార్లమెంట్ ఎన్నికల్లో అమిత్ షా రాకపోతాడా, మోడీ రాకపోతాడా, ఇంకో bjp నాయకుడు రాకపోతాడా, విశాఖపట్నంలో మీటింగ్ పెట్టకపోతాడా చూద్దాం మనం కూడా. మళ్ళా తీసుకెళ్ళి మన బొక్కలు వేసేసి ఇక్కడ ఎన్నికలు జరుగుతారా అది కూడా చూద్దాం. ఒక కామన్ మ్యాన్ ఉన్నటువంటి డిమాండ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కొనసాగాలి తప్ప మనకేదో ఆ పథకాలు వస్తాయి ఈ పథకాలు వస్తాయి అని చెప్పి ఆశతో ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కానీ, స్టీల్ ప్లాంట్ మీద బతికేవాళ్ళు కానీ, స్టీల్ ప్లాంట్ మీద యాన్సర్ ఉన్నవాళ్ళు కానీ లేదు, నిర్వాహకులకు అంతకన్నా లేదు.
Don't forget to like, subscribe and share the videos.